Hi, this is Doctor Lakshmi, orthodontist and aligner specialist. ఈ రోజు వీడియోలో మనం డెంటిస్ట్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. డెంటిస్ట్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి? ఒక బేబీ పుట్టిన తర్వాత సిక్స్త్ మంత్ నుండి ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు సిక్స్త్ మంత్ నుండే? బేబీ పుట్టిన తర్వాత ఫస్ట్ పాల పన్ను అనేది సిక్స్త్ మంత్ లో వస్తుంది. సో సిక్స్త్ మంత్ లో కనుక మీరు డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఆ బేబీ నోట్లో పన్ను వస్తే గనక పన్ను ఎలా వచ్చింది, మీరు ప్రాపర్ గా బ్రష్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ చెప్తారు. ఒకవేళ పన్ను రావట్లేదు అంటే కనుక డిలే ఎందుకుంది, ఫాస్ట్ గా రావాలంటే ఏం చేయాలి, ఏం ఫుడ్స్ తినాలి అని పేరెంట్ కౌన్సిలింగ్ అనేది చేస్తారు. సిక్స్ మంత్స్కి ఒకసారి డెంటిస్ట్ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అంటే కనుక పుచ్చు అనేది ఒక రోజులోనో రెండు రోజుల్లోనో డెవలప్ అవ్వదు. It's a year long process or at least six to eight months పడుతుంది అది పుచ్చు పెద్దదయ్యి ఒక స్టేజ్కి వచ్చి మనకు పెయిన్ రావడానికి. ఈ లోపల ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి మీరు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళారంటే కనుక డెంటిస్ట్ మీ పన్ను మీద ఒక చిన్న స్పాట్ చూసినా దాన్ని ఫిల్లింగ్ చేసి అక్కడితో అది ప్రోగ్రెస్ అవ్వకుండా ప్రివెంట్ చేసేస్తారు. సో that దానికి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కానీ, ఈ పన్ను తీసేసి ఇంప్లాంట్ చేయడం కానీ, ఇంత లాంగ్ ప్రొసీజర్కి వెళ్లకుండానే మినిమల్గా ఫిల్లింగ్ చేసుకుని సరిపెట్టవచ్చు. సాధారణంగా ఇప్పటిదాకా ఎప్పుడు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళలేదు, ఇప్పుడు ఎందుకు వెళ్ళాలి అంటే కనుక మీరు బ్రష్ చేస్తుంటే మీ నోట్లోంచి బ్లడ్ వస్తుంది, లేదా పక్కన వాళ్ళతో మాట్లాడుతుంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఫుడ్ తింటుంటే పన్ను నొప్పి వస్తుంది, ఫుడ్ ఏమో నోట్లో ఇరుక్కుంటుంది, నైట్ టైం గురకబెడుతున్నారు, లేదా నైట్ నిద్రలో పళ్ళు కొరుకుతున్నారు, ఏదైనా హాట్ కానీ కోల్డ్ కానీ ఫుడ్ తీసుకున్నప్పుడు పళ్ళు జుమ్మని లాగుతున్నాయి, మీ నోట్లో వేరే కలర్ డాట్స్ కనిపిస్తున్నాయి, ఇట్లాంటి ఏం చూసినా మీరు కంపల్సరీ డెంటిస్ట్ని విజిట్ అవ్వాలి. ఎందుకంటే oral health is the mirror of general or systemic health అంటారు. చాలా పెద్ద పెద్ద డిసీజెస్ జస్ట్ మన నోట్లో ఉన్న సిమ్టమ్స్ని బట్టి ఐడెంటిఫై చేసి వాటిని అర్లీగా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఐవి, డయాబెటీస్, ఏమన్నా విటమిన్ డెఫిషియన్సీస్, లివర్ ఫెయిల్యూర్ లేదా రీనల్ ఫెయిల్యూర్, ఇట్లాంటి ఏమున్నా జస్ట్ మనం నోరు చూసి దాంట్లో ఉన్న సిమ్టమ్స్ని బట్టి వీళ్ళకి ప్రాబ్లం ఉంది అని ఐడెంటిఫై చేసి దానికి సంబంధించిన టెస్ట్ రన్ చేసి వాటికి ఎర్లీగా ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు డయాబెటీస్ ఉన్న పేషెంట్సే చూద్దాం. వాళ్ళకి డయాబెటీస్ ఉందని తెలియదు. జనరల్లీ డెంటిస్ట్ దగ్గరికి వచ్చేటప్పుడు పళ్ళు వదులవుతున్నాయి అని వస్తారు. చూస్తే ఒక పుచ్చు కానీ వేరే ఇతర ప్రాబ్లం కానీ ఏమీ ఉండదు, కానీ పళ్ళు వదులవుతున్నాయి అంటారు. డయాబెటీస్లో ఏంటంటే ఎముక అనేది చాలా ఫాస్ట్గా అరిగిపోద్ది, ఎముక స్ట్రెంగ్త్ తగ్గిపోద్ది, దానివల్ల పళ్ళు అనేవి వదులవ్వడం స్టార్ట్ అవుతాయి. సో మేమేం చెప్తామంటే ఫస్ట్ ఒకసారి డయాబెటీస్ చెక్ చేయించండి, దాని తర్వాత ట్రీట్మెంట్ ఏం చేయాలనేది చూద్దాము అని చెప్తాం. ఇలాంటి కేసెస్లో సెవెంటీ పర్సెంట్ డయాబెటీస్ ఐడెంటిఫై అవుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్లో అర్లీగా ఐడెంటిఫై చేసుకుంటే కనుక వాటికి ట్రీట్మెంట్కి వెళ్ళడము, వాటిని అక్కడితో స్టాప్ చేసి లేదా మెజర్స్ ఏవో ఒకటి తగ్గించడానికి తీసుకోవడం అనేది చేయొచ్చు.
సో నేను ఏమంటున్నానంటే, మీ నోరు లోపల ఏదన్నా కొంచెం అబ్నార్మల్గా కనిపించినా, ఏదో కలర్ డాట్సో లేదంటే ఒక వాపో, లేదు ఏదన్నా బ్యాడ్ స్మెల్లా వస్తుంది, ఏం అబ్నార్మల్గా కనిపించినా దయచేసి ఒక దగ్గర ఉన్న డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే ఏదైనా ఒక ప్రాబ్లం అర్లీగా డిటెక్ట్ చేస్తే త్వరగా క్యూర్ చేసుకోవచ్చు, అడ్వాన్స్ అవ్వకుండానే క్యూర్ చేసుకోవచ్చు, ఈజీ సొల్యూషన్స్ అనేవి దొరుకుతాయి. అదంతా ప్రోగ్రెస్ అయిన తర్వాత వెళ్తే ట్రీట్మెంట్ కూడా అంతే డిఫికల్ట్గా ఉంటుంది. మీకు ఈ విషయంలో ఇంకేమన్నా డౌట్స్ కానీ క్వైరీస్ కానీ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Thank you.